హలో అండి, welcome back to our channel Gouthami creation. చాలామంది నన్ను రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటి అంటే, సన్నం ఉన్న వాళ్ళకి అండ్ లావుగా ఉన్న వాళ్ళకి blouse cutting సేమ్ ఉంటుందా, ఏమైనా చేంజెస్ ఉంటుందా అని అడుగుతున్నారు. సో నేనైతే ఈ వీడియోలో కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. ఈ కొన్ని పాయింట్స్ గురించి మీకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ కనుక మీకు తెలిస్తే చిన్న సైజా పెద్ద సైజా సన్నం ఉన్నారా లావు ఉన్నారా అనే తేడా లేకుండా చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది 100% యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను పాయింట్ టు పాయింట్ అయితే చెప్తాను చూడండి. ఇది వచ్చేసి కొలత బ్లౌజ్. కొలత బ్లౌజ్లో ఎలాంటి చేంజెస్ అయితే లేవు, జస్ట్ హ్యాండ్స్ మాత్రం కొంచెం తక్కువ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మన cotton lining. So cotton lining ఎప్పుడు కూడా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో మీ అందరికీ తెలుసు. ఇలా టైట్గా ఉండేదాన్ని ఏమంటాం మనం, బొద్దు పాట అంటాం. ఈ రెండు బొద్దు పాటలు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇటు సైడ్ మనకి పోగులు పోగులు ఉంటాయి. పోగులు పోగులు ఉండడం వల్ల ఫస్ట్ పోకుండా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోనే ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ ఎప్పుడు కూడా కటింగ్ స్టార్ట్ చేసినా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కొంచెం heavy personality blouse. Okay, so ఇప్పుడు నెక్ మనకి ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇక్కడ కింద డాట్ అయితే ఉంటుంది కదా, ఈ డాట్ వరకు పొడుగు అనేది తీసుకోండి. తీసుకునేటప్పుడు ఈ పైన లైన్ దగ్గర నుండి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకోండి. ఇది ఎందుకోసము అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి భుజం దగ్గర కుట్టు వేస్తాం కదా, అప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకోవడానికి ఇక్కడ కింద భాగంలో లాస్ట్ హుక్స్ లాస్ట్ కాజా పెట్టుకొని బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టేసుకోండి. ఓకేనా, ఇలా టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇక్కడ ఒకవేళ వెనకాలది ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదు. నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకొని ఇది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, 1 ఇంచ్. సన్నం ఉన్న వాళ్ళకి ఎంత తీసుకోవాలి, 1 ఇంచ్. లావు ఉన్న వాళ్ళకి 1 ఇంచ్. హెవీ పర్సనాలిటీ ఉన్న 1 ఇంచ్. అర్థమైనా? అంటే ఏ సైజు వాళ్ళకైనా కూడా మనం 1 ఇంచ్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని ఇప్పుడు కేవలం బ్లౌజ్ యొక్క వెనకాలది మాత్రమే ఇలా టైట్గా పట్టేసుకోండి. బ్లౌజ్ని సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని కేవలం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ ఫోల్డింగ్కి స్ట్రైట్గా ఇలా పట్టేసుకోండి. స్ట్రైట్ ఇక్కడ పట్టేసుకొని ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టుకోండి. ఓకే, పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకు పావించు పైకి తీసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇక్కడ వరకు కట్ చేసుకుంటే స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తాయి. సేమ్ కొలత బ్లౌజ్కి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకుంటాం. అండ్ నెక్స్ట్ మనం ఏం చేస్తాం, ఇక్కడ నడుము కొలత తీసుకున్నాం కదా అని ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేస్తాం.
ఇలా సన్నం ఉన్న వాళ్ళకే కానీ లావు ఉన్న వాళ్ళకే కానీ అస్సలు ఈ విధంగా లైన్ అనేది డ్రా చేయొద్దు. బై మిస్టేక్ మీరు లైన్ డ్రా చేసిర్రు అంటే బ్లౌజ్ ఖరాబ్ అయినట్టే. మ్యాక్సిమం 90% మెంబర్స్కి బ్లౌజ్ అనేది ఖరాబ్ అవుతుంది మీరు ఈ మిస్టేక్ కనుక చేస్తే, స్ట్రైట్గా లైన్ డ్రా చేస్తే. సో మిస్టేక్ అనేది కావద్దు అనుకుంటే ఇక్కడ మనం అప్పర్ చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ కొలుచుకోవాలి మరి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. దీన్ని మనం అప్పర్ చెస్ట్ కొలత అంటాం. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఈ క్లాత్ పైన పెట్టేసుకున్నా. పెట్టుకొని ఫస్ట్ ఇక్కడ హుక్స్ తీసేసేయండి. అయ్యో, ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఈ ప్లేస్లో పెట్టుకోండి. పెట్టుకొని ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇదిగోండి ఇలా కొంచెం లాగి పట్టి తీసుకోవాలి. లాగి పట్టి తీసుకోమన్నా కదా అని మీరు ఇట్లా బాగా లాగిర్రు అనుకోండి, ఇక్కడ ఏమవుతుంది మీకు గీతలు గీతలు వస్తున్నాయి. సో ఇలా గీతలు గీతలు అనేవి రాకుండా జస్ట్ నార్మల్గా ఇలా బట్టి లాగండి. సో ఈ విధంగా లాగినప్పుడు మనకి ఈ ప్లేస్లో ఎక్కడైనా ముడతలు వచ్చినాయా చూడండి, ముడతలు అనేవి రాకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా పట్టేసుకొని ఇక్కడ వరకు తీసుకోవాలి. ఇదేం కొలత? అప్పర్ చెస్ట్ కొలత. సో ఈ విధంగా అప్పర్ చెస్ట్ కొలత నోట్ చేసేసుకున్న తర్వాత ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకొని లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటే 100లో 100 మందికి బ్లౌజులు అనేవి కుదురుతాయి. ఇలా మీరు కట్ చేసిండ్రు అనుకోండి బ్లౌజ్ అనేది అస్సలు కుదరదు. ఎందుకంటే ఇలా లైన్ స్ట్రైట్గా మార్క్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఏమవుతుంది చెప్పండి, ఇక్కడ మనకి చెస్ట్ పార్ట్ అనేది టైట్ అయిపోతుంది. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పట్టదు, చంక పట్టదు, చేతులు వేసుకోవడానికి రాదు, బ్లౌజ్ అస్సలు కుదరదు. ఇలా మీకు ఇటు సైడ్ క్రాస్ వస్తే అటు సైడ్ మార్క్ చేసుకోండి, ఇటు సైడ్ క్రాస్ వస్తే ఇటు సైడ్ డ్రా చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఎలా వస్తే అలా మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచ్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది హెవీ పర్సనాలిటీ. హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి, సన్నం ఉన్న లావు ఉన్న వాళ్ళకి నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అనేది మనం చూద్దాం. ఇప్పుడు మనకి ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో మనం నెక్ అండ్ షోల్డర్ అయితే తీసుకుంటారు. నేను మాత్రం ఎప్పుడు కూడా అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకుని నెక్ అండ్ షోల్డర్ అయితే మార్క్ చేసుకుంటాను. ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉందో చూడండి. అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి మనకి 11 ఇంచులు అయితే ఉంది. ఇది మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఒక సైడు 11, రెండు సైడ్లు కలిపితే ఎంత వస్తుంది, బ్యాక్ సైడ్కి 22, అదేవిధంగా ఫ్రంట్ కూడా 22 కలిపితే ఎంత వస్తుంది, మొత్తం 44 ఇంచెస్ అయితే వచ్చేస్తుంది. ఇదేంటిది అప్పర్ చెస్ట్ కొలత. సో ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంది అనుకోండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకున్నారనుకోండి మీరు మిగతా అన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, ఇందులో నెక్ కోసం 2.2 ఇంచెస్ తీసుకోవాలి. ఎలా తీసుకుంటాం, 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఇదిగోండి ఇలా 5.5, ఇందులోనే 2.2 అంటే ఖర్చుతో కలిపి మొత్తం. ఒకవేళ 40 కంటే ఎక్కువ ఉందనుకోండి, 40 కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు, ఇందులో నెక్ కోసం 2.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఒకవేళ 30 కంటే తక్కువ ఉంటే 5, 2 ఇంచులు. ఇది మ్యాక్సిమం 100లో 90 మందికి సెట్ అవుతుంది. ఒక 10 మందికి సెట్ కాకపోవడానికి రీజన్స్ ఏముంటాయి అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ ఫుల్ షోల్డర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నప్పుడు పాసిబుల్ కాదు. ఓకేనా? సో ఇప్పుడు ఈ విధంగా 2.5 ఇంచెస్ తీసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగైతే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత కింది నుండి 2 ఇంచులకి తీసుకొని ఇక్కడ సైడ్కి ఒక పావు ఇంచు తీసుకోండి. సైడ్కి పావు ఇంచు తీసుకొని ఇక్కడ నుండి ఇట్లా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఎవరికైనా ఈ విధంగా డ్రా చేసేసుకోవచ్చు. బట్ కస్టమర్ వచ్చి నాకు సైడ్స్కి డీప్ ఎక్కువ ఉండొద్దు అని అనుకున్న వాళ్ళకి మాత్రం ఇదిగోండి ఈ ప్లేస్లోనే రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఒకవేళ నాకు సైడ్కి బ్రాడ్ ఎక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ ప్లేస్లో హాఫ్ ఇంచ్ తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఎవరికైనా నార్మల్గా ఇలా తీసుకోండి. కస్టమర్ ఏదైనా చెప్తే తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం? 6 ఇంచెస్. సేమ్ అదే 6 ఇంచెస్ ఇంకొక ప్లేస్లో కూడా తీసుకుందాం. ఇది ఎందుకోసం అంటే జస్ట్ ఇక్కడ నుండి ఇటు లైన్ అనేది డ్రా చేసేసుకోవడానికి. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. మరి చంక డౌన్ ఎంత డ్రా చేసుకోవాలి అని అంటే నార్మల్గా ఎవరికైనా 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో సెట్ అవుతుంది. ఫస్ట్ మనం 6 ఇంచులు తీసుకుందాం. 6 ఇంచులు తీసుకొని ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. సో ఇప్పుడు మనం ఇలా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర 1 ఇంచ్ 1 పావు ఇంచు తీసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ ఎక్కువ ఉందనుకోండి, ఇక్కడ తగ్గించుకోవాలి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వరకు నెక్ తీసుకున్నప్పుడు ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ వరకు తీసుకున్నప్పుడు 1 పావు, ఇక్కడ వరకు తీసుకుంటే 1 ఇంచ్, అలా అయితే తీసేసుకోవాలి. ఎందుకంటే విడ్త్ అనేది ఎక్కువైపోతుంది. ఇప్పుడు మనం తీసుకునేది ఏది, ఇది అనుకోండి, ఇక్కడ 1 పావు ఇంచు తీసుకోండి. 1 పావు ఇంచు తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది కొలుచుకుందాం. చూడండి టేప్తోని. ఇప్పుడు ఇక్కడ వరకు కొలుచుకుంటే ఎంత వచ్చింది? 10 ఇంచులు వచ్చింది. మనం మార్కింగ్ చేసిన చంక కొలత 10 ఇంచులు. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉన్నది అనేది తెలుసుకోవాలి కదా. లేదు నార్మల్గా ఇలా మార్క్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా మిస్టేక్ అవుతుంది. సో కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ కొలుచుకోండి. వెనకాల భాగం సైడ్ అంటే ఇటు సైడ్, ఇటు ఫ్రంట్ సైడ్ కొలుచుకోవద్దు, ఎందుకంటే ఫ్రంట్ సైడ్లో మనం లోతు అనేది తీస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఈ చంక ఎంత ఉందో మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ భుజం కుట్టు దగ్గర నుండి ఇలా మార్కింగ్ చేసేసుకోండి. సో ఈ కుట్టు వరకు ఎంత ఉంది? 10 ఇంచుల వరకు అయితే వచ్చేసింది. కుట్టు వరకు 10 ఇంచులు ఉంది. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత 10 ఇంచులు ఉంది. మనం మార్కింగ్ చేసింది కూడా 10 ఇంచులు కరెక్ట్ ఉంది అని అనుకుంటున్నారా? కానీ కాదు. 10 ఇంచుల నుండి నేను హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తున్నా, అప్పుడు ఎంత వస్తుంది? 9.5. ఎందుకు అని అంటే మనం ఎప్పుడు కూడా కొలత ఇక్కడ కాదు కొలుచుకోవాల్సింది, చంక యొక్క కొలత కొలుచుకోవాలి అంటే ఈ కట్ చేసిన ప్లేస్లో కొలుచుకోవాలి. ఇటు సైడ్ కొలుచుకుంటే హాఫ్ ఇంచ్ మైనస్ చేయండి. ఇక్కడ కొలుచుకున్నాం అనుకోండి హాఫ్ ఇంచ్ మైనస్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది? 9.5. మరి మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది? 10. అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉంది కదా. హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ చంక భాగంలో ముడతలు వస్తాయి. చంక భాగంలో ముడతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారిపోతాయి. సో అలా రావద్దు అనుకుంటే ఈ 6 ఇంచుల లైన్ని కొంచెం పైకి జరుపుకోండి. పైకి జరుపుకొని సేమ్ మళ్ళీ ఇక్కడ నుండి ఇటు 1 పావు ఇంచు తీసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకుందాం. ఎంత పైకి జరుపుకున్నాం అంటే జస్ట్ అందాజ కొద్దీ పైకి జరుపుకున్నాం. జరుపుకున్న తర్వాత ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 9.7 ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాం కదా. మార్క్ చేసేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా కొలుచుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది, 9.5 ఇంచులు. మనకు కావాల్సింది ఎంత, కొలత బ్లౌజ్ ఎంత ఉంది, 9.5. సో మనకు కావాల్సింది 9.5, మనం మార్కింగ్ చేస్తే వచ్చింది 9.5. సో ఎంత తీసుకుంటే మనకి చంక డౌన్ అనేది సెట్ అయింది అనేది ఒకసారి చూడండి. ఇదిగోండి, ఈ లైన్ వరకు చంక డౌన్ అనేది 5.5 ఇంచులు తీసుకుంటే మనకి సెట్ అయింది. మీరు అనుకోవచ్చు పైనుండి తీసుకుంటే అదే 6 ఇంచులు కదా అక్కే అని. సో అందరికీ అలా అయితే ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది చంక కొలత. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సన్నమున్నా దొడ్డున్నా ఎలా ఉన్నా ఈ ఒక్క పాయింట్ కనుక కరెక్ట్గా కలిస్తే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇక్కడ ఏంటి, ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా చూసేసుకోవాలి. అండ్ ఇదంతా కట్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో కట్ చేసుకోండి. And at the same time చాలామందికి ఇక్కడ భుజం అనేది ముందుకు జారుతుంది అంటారు కదా. సో బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి ముందుకు జారకుండా ఉండాలి అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ మార్క్ చేస్తాం. ఈ డాట్ యొక్క పొడుగు 3 నుండి 4 ఇంచుల మధ్యలో తీసుకున్నా ఏం కాదు, బట్ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది నడుము దగ్గర ఇలా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. సో నడుము టైట్గా పట్టేసినప్పుడు భుజం అనేది ముందుకు జారకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి కూడా ఇలా క్రాస్ తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్ తీసుకుంటే ఇటు సైడ్కి ముడతలు రావు. ఇక్కడ ముడతలు రాకపోతే ఆటోమేటిక్గా భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం క్లాత్ అయితే ఇలా ఉంది కదా, దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసుకుందాం. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఒకేసారి రెండు చేతులు కట్ చేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ వరకు ఫోల్డ్ చేసుకోకుండా జస్ట్ ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డింగ్ అనేది పెడుతున్నా. ఎందుకు అనేది నేను చూపిస్తాను. ఇక్కడ వరకు ఫోల్డ్ చేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోనే ఇంకొక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన హ్యాండ్ యొక్క పొడుగు, హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడ భుజం ఉంది కదా, భుజంకి స్ట్రైట్గా పట్టేసుకోండి. భుజంకి స్ట్రైట్గా పట్టుకున్న తర్వాత ఇక్కడ నాకైతే ఒక 1 ఇంచ్ వరకు తగ్గించమని చెప్పిండ్రు. సో నాకు ఇక్కడ వరకు కావాలి, మీకు ఇక్కడ వరకు కావాలంటే ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇదిగోండి, ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి మీరు ఈ పాయింట్ దగ్గర నుండి కొలుచుకోవాలి. ఓకే, ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకే హ్యాండ్స్ యొక్క పొడుగు నోట్ చేసుకోండి. ఆ తర్వాత half inch distance, half inch extra తీసుకోవాలి. ఇది ఎందుకోసం, కుట్టు కోసం. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్.
ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ పొడుగు లైన్ దగ్గర, పొడుగు దగ్గర ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది మోచేతి వరకు ఉంది కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్స్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే 3.5 ఇంచులు. మీడియం హ్యాండ్స్ అనుకోండి 3 ఇంచులకి తీసుకోవాలి. ఇప్పుడు మోచేతి వరకు కాబట్టి 3.5 ఇంచులు తీసుకున్నా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చేతులు అనేవి ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం. ఇంతకుముందు ఈ చంక ఎంతకి మార్క్ చేసుకున్నాం మనం, 9.5 ఇంచులకే కదా కట్ చేసుకుంది. ఇదిగోండి ఇక్కడ 9.5 ఇంచులకి కట్ చేసుకున్నాం. సేమ్ అదే 9.5 ఇంచులు ఇప్పుడు తీసుకోండి. ఈ 9.5 అనేదేమో పొడుగు లైన్ పైన ఉండాలి, 0 అనేది ఈ డౌన్ పైకి ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇదిగోండి 9.5, ఇక్కడ 0. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. అండ్ అదేవిధంగా ఇక్కడ 2 ఇంచెస్ అయితే తీసుకోండి. 2 ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ కిందికి పావించి డౌన్ చేయండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్న దాన్ని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లోకి ఇలా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి పర్ఫెక్ట్ హ్యాండ్స్ కర్వ్. కానీ మనకి హ్యాండ్స్కి లోతు తీయాలి అంటారు కదా, ఎందుకు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ తీయాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి హ్యాండ్స్కి. ఎలా అంటే ఇదిగోండి ఇక్కడ నుండి ఈ 2 ఇంచుల లైన్ ఉంది కదా, మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నప్పుడు సన్నం ఉన్నారనుకోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. కొంచెం హెవీ పర్సనాలిటీ ఉందనుకోండి 1 ఇంచ్ సారీ 3/4 ఇంచ్ తీయాలి. ఈ 3/4 ఇంచు కూడా ఇక్కడ నుండి ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోండి. ఇది సన్నం ఉన్న లావున్న ఎవరికైనా తీయాలి. సన్నం ఉన్న వాళ్ళకేమో హాఫ్ ఇంచు, లావు ఉన్న వాళ్ళకి మాత్రం 1 ఇంచు తీసుకుంటాం. ఇది మాత్రం కేవలం మనం ఫ్రంట్ సైడ్లో మాత్రమే తీసుకుంటాం, బ్యాక్ సైడ్ అయితే తీసుకోవాల్సిన పని లేదు. ఇదిగోండి ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లోతు తీయందేమో బ్యాక్ సైడ్ ఉండాలి, ఇక్కడ లోతు తీసింది ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, మరి ఎందుకు అంటే ఇప్పుడు నా హ్యాండ్ మూమెంట్ కానీ మీరు ఫోన్స్ పట్టుకున్నప్పుడు మీ మూమెంట్ అనేవి ఏంటి ఉంది, ముందు సైడ్కి ఉంది. సో ముందు సైడ్లో చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అనుకుంటే లోతు అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి మరి ఇక్కడ క్లాత్ ఎందుకు ఇలా ఫోల్డ్ చేసుకున్నా అనే డౌట్ మీకు రావాలి, అవునా? సో ఎందుకు ఇలా ఫోల్డ్ చేసినా అంటే ఇక్కడ ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఇక్కడ జాయింట్స్ అనేవి కేవలం 2 సైడ్స్ మాత్రమే పడతాయి. అదే మీరు నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసిండ్రు అనుకోండి ఇక్కడ వరకు వస్తుంది, అప్పుడు ఏమవుతుంది జాయింట్స్ అనేవి 4 సైడ్స్ పడుతుంది, టైం అనేది వేస్ట్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదు. అందుకోసం నేనైతే హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసేసుకున్నా. సో ఇప్పుడు మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం అండ్ హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇవి రెండు కట్ చేసేసుకున్న తర్వాత ఈ పాయింట్ చెక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. అదేంటి అంటే ఇక్కడ భుజం కుట్టు లోపలికి వస్తుంది కదా, ఇక్కడ నుండి చూడండి ఇలా తీసుకున్నప్పుడు మనకి హ్యాండ్స్ దగ్గర పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇలా స్ట్రైట్ లైన్ వచ్చింది అనుకోండి ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. కొందరికి రాదు, మరి మనకెందుకు వచ్చింది అంటే హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఇక్కడున్న చంక కొలత ఇక్కడున్న చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసుకుంటే మాత్రమే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి వెనకాల భాగము అండ్ హ్యాండ్స్. సో నేను నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అని చూపిస్తాను. Because blouse యొక్క ఫ్రంట్ పార్ట్కి మనకి ఇప్పుడు ఎంత టైం పట్టిందో అంతే టైం పడుతుంది కాబట్టి సన్నం ఉన్న వాళ్ళకి, దొడ్డున్న వాళ్ళకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది each and every point to point అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. దీని తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియో తప్పకుండా చూసేసేయండి. Okay, thank you for watching.